ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ రాష్ట్రం విడిపోయిన తర్వాత తెలుగు మాట్లాడే ప్రజలు రెండు రాష్ట్రాలకు ఏర్పడినారు ఇది భౌగోళికంగా తెలంగాణ ఆంధ్ర విడిపోయింది తప్ప తెలుగు మాట్లాడే ప్రధాని మీద వైషమ్యం ఉండాల్సిన అవసరం లేదు ఒకప్పుడు సెంటిమెంట్ మీద పనిచేసింది ఆ సెంటిమెంటు యాంటీ ఆంధ్రాగా వాడుకోవడానికి ప్రయత్నించారు తద్వారా వచ్చినటువంటి ఫలితం రాష్ట్రం విడిపోయినా కూడా అదే మొదటి నుంచి రాజకీయంగా అది విడిపోవాలని కోరిక ఒకటి ఉంది దానిపై వచ్చింది మరి ఈ సెంటిమెంట్నే కడకాలం ఉండడానికి వీళ్ళ సెంటిమెంట్ తాత్కాలిక ఉంటుంది అంతేకాని జీవితాంతం ఉండదు ఇప్పుడు తెలంగాణ సెంటిమెంట్ కేసీఆర్ వచ్చినా కూడా ఆ సెంటిమెంట్ పంచలేదు కదా సెకండ్ అయినా వెళ్ళలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి కూడా వాళ్ళ నాన్న సెంటిమెంట్ వచ్చినా ఆయన నెక్స్ట్ ఆయన వెళ్ళలేకపోయాడు కదా అలా సెంటిమెంట్స్ తాత్కాలికం తప్ప అది శాశ్వత రాజకీయ పరిష్కార పాలకం కాదు ఇప్పుడు ఫస్ట్ టైం రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ నుంచి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ నుంచి ఇద్దరు రేపు కలవబోతున్నారు ఇది ఒక శుభదనం రెండు రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యమంత్రులు అంటే తెలుగు మాట్లాడే ప్రజానీకానికి క్షేమం కోరాలి వైక్షమం ఉండాల్సిన అవసరం లేదు ఎవరి రావాల్సింది వాళ్ళు న్యాయబద్ధమైనటువంటి డిమాండ్ సాధించుకోవాల్సిందే అదేవిధంగా కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం ఈ రెండు రాష్ట్రాలు వాళ్ళు కలిసి గట్టిగా ఆందోళన చెప్ప ఈ విభజన చట్టాలు ఉన్నటువంటివి అమలు కావు అలాంటప్పుడు ఇద్దరు కలిసి అన్యాయంగా మాట్లాడుకోవడం ఎవరి హక్కులను వాళ్ళు కాపాడుకుంటాం ఎవరి రైట్స్ని వాళ్ళు కాపాడుకోవచ్చు తప్పేం లేదు అదే సందర్భంలో పట్టు డిబ్బులతోటి పరిష్కారం చేసుకుంటే మంచిది ఇది ఒక ఇప్పుడు పోలవరం సమస్య ఉంది నిజమే మద్రాచలం ముని మాకు దారి కావాలని వాళ్ళు అంటున్నారు పోలవరం కట్టాలంటే ఆంధ్రప్రదేశ్ ప్రాంతం కావాలంటున్నారు ఇవి కూడా చర్చించుకోవచ్చు ఇవన్నీ చర్చించుకోవడం ద్వారా సామాజికంగా నీటి సమస్యలు పెట్టా కానీ గతంలో ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు కూడా ఈ నీటి సమస్య ఉండేది అయితే అంతర్గతంగా ఉండేది ఇప్పుడు బహిరంగ వచ్చేసింది ఈ సమస్య పరిష్కారం చేసుకోవాల్సింది ఏదైనా సరే ఇద్దరు ముఖ్యమంత్రులు సానుకూలమైన పద్ధతి చర్చించుకుంటే మంచిది అంటే ఒకటి చూడొచ్చు తెలంగాణ ముఖ్యమంత్రికి కర్తిమైన స్వామిది ఇది ఏమాత్రం ఏది మాట్లాడినా ఓ ఆంధ్ర ఆంధ్ర ద్రోహం రచ్చగొట్టే వాళ్ళు కొంతమంది ఉన్నారు ఇక్కడ దానికి భయపడదాం పల్లె కేవలం రచ్చగొడితే సమస్య పరిష్కారం కాదు ఆ దానికి భయపడకుండా తెలంగాణ ముఖ్యమంత్రి కూడా ధైర్యంతో అదే ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా తోటి పని చేసుకుంటే పరిష్కారం అవుతుంది కొంతమంది ఏదైనా సరే పరిష్కరించినప్పుడు కొంతమంది సెంటిమెంట్స్ రచ్చగొట్టేవాళ్ళు ఉంటారు కొంతమంది చెడగొట్టలు ఉంటారు అవన్నీ మనం పరచుకోవాల్సిన అవసరం లేదు ఉభయ రాష్ట్రాలకు ఉన్న తెలుగు ప్రజానికి ఉపయోగపడాలి కేంద్ర ప్రభుత్వం నుంచి విభజన చట్టంలో హామీ అమలు చేసుకోవాలి దీనికోసం ఫైట్ చేయమని చెప్పి మేము కోరుతా ఉన్నాం